ప్రతిదిన పరలోక మన్నా నవంబర్ 13. మీకు అక్కరగా నున్నవేవో మీ తండ్రికి తెలియను. మత్తయి 6:8. దేవునికి మన విజ్ఞాపనలను, మన కోరికలను, మన మొర్రలను హృదయ పరిశుద్ధత కొరకు, ఆయన ఆత్మతో నింపబడుట కొరకు, ఆత్మీయ ఆహారము కొరకు, విశ్రాంతి కొరకు, బలము కొరకు ఉండవలెను. సహజమైన అనగా శారీరక విషయములలో నూతన సృష్టిగా మన ఉత్తమ ప్రయోజనములు ఏమైయుండునో మనము గైకొను మార్గము ఆయనకు తెలియను. మనము ఈ విషయమును ఆయనకు వదిలివేయవలెను. ఆయన మనకు అనుగ్రహించిన విషయముల కొరకు మనము ఆయనకు బలవంత పెట్టినప్పుడు మనలను చూచి ఆనందించలేడు. ఏలయనగా ఆ విధముగా చేయుట ఆయన యందు విశ్వాసమునకు నిదర్శనము కాదు. కానీ దానికి విరుద్ధముగా మనకు అవసరమైన విషయములను అనుగ్రహించునట్లు చెప్పు ఆయన వాగ్దానములయందు ఆయన మరిచిపోయినట్లు లేదా నిర్లక్ష్యము చేయుచున్నట్లు భయము సృష్టిపరచుచు మన సందేహములకు నిదర్శనముగా ఉన్నది. మత్తయి 6:26 నుండి 36, 34. Reprint number 3338.
ఈరోజు మన లోతైన విశ్లేషణకు మళ్లీ స్వాగతం.
నమస్కారం.
ప్రార్థన గురించి ఆలోచించినప్పుడు చాలామందికి ఒక ప్రశ్న వస్తుంది.
అవును.
మనకు ఏం కావాలో దేవుడికి ముందే తెలిస్తే మరి మనం అడగడం ఎందుకు?
అవును, ఇది చాలా సాధారణమైన సందేహం.
ఈరోజు మనం పరిశీలిస్తున్న డైలీ హెవెన్లీ మన్నా నుండి నవంబర్ 13వ తేదీకి చెందిన ఒక భాగం ఈ ప్రశ్నకు ఒక అనూహ్యమైన సమాధానమిస్తుంది. దీని ఆధారం మత్తయి 6:8. మీకు ఏమేమి కావాలో మీ తండ్రికి తెలుసు.
ఖచ్చితంగా. ఈ భాగం అసలు ప్రార్థన ఉద్దేశ్యాన్నే పునరాలోచించేలా చేస్తుంది.
అంటే?
మనం సాధారణంగా ప్రార్థన అంటే మన అవసరాల జాబితాను దేవుడికి చెప్పడం అనుకుంటాం.
అవును, చాలా వరకు అలాగే చేస్తారు.
కానీ ఈ వ్యాఖ్యానం ప్రకారం మన ప్రార్థనల యొక్క ప్రాధాన్యత వేరే ఉండాలి.
అంటే?
అది హృదయ పరిశుద్ధత, ఇంకా ఆయన ఆత్మతో నింపబడటం, ఆధ్యాత్మికంగా బలంగా ఉండటానికి కావాల్సిన ఆహారం, ఉపశమనం, బలం ఇలాంటి వాటిపై ఉండాలని సూచిస్తుంది.
ఓకే.
అంటే మన ప్రార్థనలు మన బయటి పరిస్థితులను మార్చడం కంటే మన లోపలి స్థితిని మార్చడంపై దృష్టి పెట్టాలన్నమాట.
ఒక్క నిమిషం, ఇది వినడానికి బాగుంది కానీ ఆచరణలో కొంచెం కష్టం కదా.
చెప్పండి.
అంటే ఒకరు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళు డబ్బు కోసం ప్రార్థించకూడదా?
లేదా అనారోగ్యంతో బాధపడుతుంటే ఆరోగ్యం అడగకూడదా? కేవలం ఆధ్యాత్మిక బలం కోసం ప్రార్థించడం, అది సమస్యను పక్కన పెట్టినట్లవదా?
అది చాలా చాలా ముఖ్యమైన ప్రశ్న. మీరడిగింది కరెక్టే. ఈ భాగం ప్రాపంచిక అవసరాలను పట్టించుకోవద్దని చెప్పడం లేదు.
మరి?
అసలు పాయింటే అక్కడుంది. దేవునికి అవి మనకవసరమని మనకంటే బాగా తెలుసు అని నమ్మడం.
సరే.
ఈ భాగం ప్రకారం ప్రాపంచిక విషయాల కోసం పదే పదే అడగటం, అంటే ఇంపోర్చ్యూనింగ్ అంటారు కదా, అది బలమైన విశ్వాసానికి కాదు, సందేహానికి నిదర్శనం.
అవును. సందేహానికా?
అవును. అంటే దేవుడు తన వాగ్దానాన్ని మర్చిపోతాడేమో, లేదా నన్ను పట్టించుకోడేమో అనే ఒక రకమైన అపనమ్మకాన్ని అది సూచిస్తుందని ఈ భాగం వాదిస్తోంది.
వావ్! నేనిలా ఎప్పుడూ ఆలోచించలేదు. అంటే మనం ప్రార్థన చేసే పద్ధతే మార్చాలంటారా? నాకు ఈ ఉద్యోగం ఇవ్వు అని అడగడానికి బదులుగా, ఈ కష్టమైన పరిస్థితిని ఎదుర్కొనే శక్తిని, సరైన నిర్ణయం తీసుకునే జ్ఞానాన్ని ఇవ్వు అని అడగాలంటారా?
ఖచ్చితంగా, సరిగ్గా అదే. ఇది సమస్యను దేవుని చేతుల్లో పెట్టి మనం ఎలా స్పందించాలనే దానిపై దృష్టి పెట్టడమన్నమాట.
అయితే ఇక్కడ ఒక చిన్న కన్ఫ్యూజన్ వస్తుంది.
ఏమిటది?
బైబిల్లోనే మరోచోట అడగండి మీకు ఇవ్వబడుతుంది అని కూడా ఉంది కదా. మరి ఈ రెండింటిని ఎలా సమన్వయం చేసుకోవాలి?
మంచి పాయింట్. ఈ భాగం సూచిస్తున్నదేమిటంటే, మన ప్రాథమిక అభ్యర్థనలు దేవునితో మన సంబంధాన్ని బలోపేతం చేసేవిగా ఉండాలి.
ఓకే.
ఆ ఆధ్యాత్మిక బంధం సరిగ్గా ఉన్నప్పుడు ప్రాపంచిక అవసరాలు తీర్చబడతాయనే నమ్మకాన్ని మనం కలిగి ఉండాలి. ఒకటి సంబంధం గురించి, మరొకటి అభ్యర్థన గురించి.
ఓకే, అర్థమైంది. అంటే మన ప్రార్థన ఒక షాపింగ్ లిస్ట్లా కాకుండా దేవునితో మన సంభాషణలా, మన సంబంధాన్ని పెంచుకునే మార్గంలా ఉండాలి.
అవును. సరిగ్గా అదే.
మన అవసరాలన్నీ ఆయనకు తెలుసని పూర్తి విశ్వాసంతో మనం ఆధ్యాత్మికంగా ఎదగడంపై దృష్టి పెట్టాలి. ఇది ప్రార్థనపై మనకున్న దృక్పథాన్నే పూర్తిగా మార్చేస్తుంది.
అవును. ఇది ప్రార్థనను ఒక లావాదేవీ నుండి మనల్ని మనం మార్చుకునే ఒక అనుభవంగా మారుస్తోంది.
అద్భుతం.
మన అభ్యర్థనలు తీరాయా లేదా అనే దానిపై మన విశ్వాసం ఆధారపడకుండా ఎలాంటి పరిస్థితుల్లోనైనా దేవునిపై మన నమ్మకం స్థిరంగా ఉండేలా చేస్తుంది. ఇది చాలా శక్తివంతమైన మార్పు.
సరే, అయితే శ్రోతలు ఆలోచించడానికి ఒక చివరి ప్రశ్న.
తప్పకుండా.
ఒకవేళ ప్రార్థన అనేది మన కోరికలను తీర్చుకునే సాధనం కాకుండా మనల్ని మనం దేవునికి సమర్పించుకునే మార్గం అయితే, ప్రార్థనకు జవాబు రాలేదు అని మనం భావించే సందర్భాలలో మన స్పందన ఎలా మారుతుంది?